ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ప్రభాస్ అన్న ఫ్లెక్సీ ఎడిటింగ్ అయితే చేశాను అనమాట. ఒకసారి అయితే చూడండి గాయస్, ఫుల్ హెచ్డీగా ఉంది గాయస్. చూసుకోండి గాయస్, టైటిల్ ఏ విధంగా యాడ్ చేశాను అనమాట. టైటిల్ ఏ విధంగా యాడ్ చేసి ఫొటోస్ ఏ విధంగా యాడ్ చేసి అసలు ఏ లెవెల్గా ఉంది గాయస్. నేను మొత్తం వచ్చేసి నేను మూడు ఫోటో అయితే యాడ్ చేశాను. ఇక్కడ ఫేస్ చేంజ్ కూడా యాడ్ చేశాను అనమాట. అయితే ఫస్ట్ మీ ఇక్కడికి వచ్చేసి గాయస్ యాప్ అండి రా, ఈ యాప్ కంటే లేకపోతే మీకు యూట్యూబ్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, డౌన్లోడ్ చేసి చేసుకుని బ్యాక్గ్రౌండ్లో కూడా మీకు యూట్యూబ్లో అయితే లింక్ ఇచ్చాను అనమాట. తర్వాత వచ్చేసి ఏదో ఉందగా ఇక్కడ వచ్చేసి మనకి యూట్యూబ్ సైజ్ అయితే తీసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి నేను మీకు యూట్యూబ్లో బ్యాక్గ్రౌండ్ అనేది ఇస్తాను చెప్పే కాదు, ఆ బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకున్నాను అనమాట. నేనైతే గాయస్ ఆ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను తీసుకున్నాను మళ్ళీ అదే బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నాను. మళ్ళీ ఇంకొకటి సేమ్ అదే బ్యాక్గ్రౌండ్ అయితే నేను అది సేమ్ అదే బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకొని సైడ్కి ఈ రకంగా అనేసి కలర్ ఆప్షన్లోకి వస్తే కొంచెం అది ఈ విధంగా పెట్టేసినాక లాక్ అయితే వేసుకుని గాయస్ మీరు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసేసి నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకి ఇదే తాపడుతున్నాయి గాయస్. తీసుకోండి, తీసుకొని ఈ విధంగా పెట్టేసి అది లాక్ వేసేసి మన ప్రభాస్ అన్న ఫొటోస్ అయితే తీసుకోండి అనమాట. నేను వచ్చేసి అది తీసుకొని అది ఏడు విధంగా పెట్టేసిన అనమాట. అది సూపర్గా ఉందిగా, అది విధంగా పెట్టేసి లాక్ వేసిన అనమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదే ప్రభాస్ అన్న ఫోటో అయితే తీసుకోండి. ఇంకొకటి తీసుకొని ఏం చేస్తారంటే కలర్ ఇట్లా పెట్టేసి కొంచెం బ్లాక్లో పెట్టేసి షర్ట్ అనేది అది ఈ విధంగా తెచ్చుకోండి. తెచ్చుకున్నాక ఈ విధంగా లాక్ అయితే వేసుకొని మళ్ళీ అదే విధంగా వచ్చేసి ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకొక ఫోటో తయారు చేసుకోండి. మన ప్రభాస్ అన్న ఇది అది ఇక్కడ పెట్టేసి ఇప్పుడు ఇట్లా ఉందిగా సెంటర్ టు బ్లాక్ అనమాట. లాక్ వేసుకోండి. మళ్ళీ లాక్ వేసుకున్నాక స్క్రీన్ మీద నొక్కినాక ఇక్కడ మనకి ఇది ఉంటుంది అనమాట. అదే ఒపాసిటీ అనేది కొద్దిగా తగ్గించండి. ఇది కూడా దీన్ని తగ్గించినాక మళ్ళీ ఏం చేస్తారంటే దీన్ని లాక్ అనేది తీసేసి అది కొంచెం పెద్దగా ఏ విధంగా అయితే చేసుకున్నాక తర్వాత ఏం చేస్తారంటే నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యాక్గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోండి గాయస్. నేను ఇంకొక బ్యాక్గ్రౌండ్లోకి అయితే వెళ్తున్నాను. బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ అది ఇదైతే తీసుకుంటే బాగుంది అసలు ఎఫెక్ట్ అనేది. దీన్ని సెంటర్ టు బ్లాక్ వేసినాక ఇప్పుడు మనకి ఈ విధంగా అయితే వచ్చింది అనమాట. కొంచెం అది ఈ విధంగా అయితే తగ్గించండి. తగ్గించినాక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మళ్ళీ అదే విధంగా ఇంకొక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకొని నీకు ఏదైనా మల్టీ కలర్లో ఉన్నాయి బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటే మీకు మస్తు అవుతాయి. నేను వచ్చేసి సారీ సారీ గాయస్, నేను ఇది తీసుకుంటున్నాను మర్చిపోయాను, సారీ ఏమనుకోవద్దు. మీరు ఎన్ని వరకు ఎన్ని వరకు అయితే చూడండి గాయస్, మీకు అర్థమైతే నేను అసలు ఏ ఏ విధంగా ఏ రేటింగ్ చేస్తాను అని చెప్పేసి స్కిప్ చేయకుండా ఎన్ని వరకు అయితే చూస్తే అర్థమైద్ది అనమాట. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఈ ప్రభాస్ అన్న సినిమాలు అసలు ఏమవుతున్నాయో ఆ మొత్తం తీసుకున్నాను అనమాట. తర్వాత ఇటు వచ్చినాక ఏం చేస్తారంటే కొంచెం అది ఈ విధంగా పెట్టేసి తర్వాత మనకి ఇదే తాపడుతుందిగా అది అదనమాట. ఈ విధంగా పెట్టేసినాక లాక్ అయితే వేసుకొని తర్వాత వచ్చేసి నేను ప్రభాస్ అన్న గురించి ఒక కొటేషన్ అయితే రాశాను అనమాట. అదైతే తీసుకుంటున్నాను. కాదు కాదు ఇది కాదు కాదు అది ఇదనమాట. ఇప్పుడు ఈ విధంగా ఉందగా దీన్ని ఇట్లా పెట్టేసి ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ పెడుతున్నాను అనమాట గాయస్. ఇక్కడికి వచ్చేసి మనకి తెలుగు ఫాంట్లోకి వెళ్ళాలన్నమాట. తెలుగు ఫాంట్ అనమాట ఇది. ఇది ఈ రంగులో పెట్టేసి లాక్ వేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఏరే ఫాంట్ అయితే తీసుకోండి. మళ్ళీ మళ్ళీ ఈరో ఫాంట్ అయితే యాడ్ చేస్తున్నాను. అది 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 ఈ విధంగా అయితే యాడ్ చేసాను. ఇట్లకి తర్వాత వచ్చేసి దీనికి ఏం చేస్తారంటే ఫాంట్ అని చెప్పేసి యాడ్ చేయండి. ఒకటి ఫాంట్ ఫాంటు తెలుగు ఫాంట్లోకి వచ్చేసి అది ఇది బాగుందనమాట. అది ఏ విధంగా యాడ్ చేసినాక ఏం చేస్తారంటే కలర్ ఆప్షన్ అసలు ఏమి ఇవ్వద్దు అనమాట. మీరు అట్లా అసలు ఇవ్వకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గాయస్ అది ఇది తీయాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఉందిగా దీన్ని రెడ్లోకి వచ్చింది. మనకి రెడ్ అవసరం లేదు, బ్లాక్ పెట్టుకుంటే మీ ఇష్టం అనమాట. నాలాగా రావాలంటేనే రెడ్డే పెట్టుకోండి, ఇది బ్లాక్ పెట్టండి, సారీ. ఈ విధంగా పెట్టేసినాక అది మొత్తం నేను నాలుగైతే పెడుతున్నాను. ఇష్టం వచ్చిన అయితే పెట్టుకోండి. అది కొంచెం కిందకి ఉంది విధంగా అయితే చేస్తున్నాను అదనమాట. ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే పెట్టేసి ఇట్లా క్లాకులు అయితే వేసుకోండి. తర్వాత వచ్చేసిందంటే రెండు షేపులు అనమాట. రెండు లోగోస్ పెట్టుకోవచ్చు మీకు ఇష్టం వచ్చినన్ని. నేను ఇక్కడ పెట్టేసి డూప్లికేట్ నొక్కేసి ఇక్కడ రెండు లోగోలు పెట్టేస్తున్నాను. అదే కొంచెం గ్యాప్ తీయాలిగా. అది ఇక్కడ నేను వచ్చేసి రెండు లోగే పెట్టేశాను. తర్వాత వచ్చేసి మన ప్రభాస్ అన్న సినిమా టైటిల్ అయితే తీసుకోండి. నేను అది కూడా మీకు యూట్యూబ్లో అయితే ఇచ్చాను అనమాట. మన ప్రభాస్ అన్న సినిమా టైటిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అది ఇక్కడ పర్ఫెక్ట్గా అయితే మ్యాచ్ అయిందనమాట. దాని అంతకదే మ్యాచ్ అయింది ఇక్కడ. లేకపోతే ఏడైనా పెట్టుకోవచ్చు మీరు. అది నేను ఇటు పెడుతున్నాను. దీనికి కలర్ అయితే ఉందగా నాకు ఇష్టం వచ్చింది, పింక్ పెట్టి స్ట్రోక్ ఇచ్చాను, అదైతే ఓకే. తర్వాత వచ్చేసి లాక్ అయితే వేసుకున్నాక నేను ఈ పెక్సికన్ వచ్చేసి నేను ఒక స్ట్రోక్ అయితే ఇస్తున్నాను అనమాట. ఆ ఎఫెక్ట్ ఏదబ్బా, ఆ స్ట్రోక్ అయితే ఇస్తున్నాను గాయస్. స్ట్రోక్ స్ట్రోక్ ఇదిగో గాయస్, అదైతే తీసుకున్నాను. అది అది ఇక్కడ పెట్టేసి అది ఏ విధంగా అయితే లాక్కున్నాను. తర్వాత మనకి ఇక్కడ పడుతుంది గాయస్ ఇది ఓకే అంటే.